Hello friends, welcome back to our channel. మనం ఏదన్నా గొప్ప పనిని తలపెట్టాలన్నా, తలపెట్టిన పనిని పూర్తి చేయాలన్నా ఆ ఆంజనేయుడే ఆదర్శంగా నిలుస్తాడు. హనుమంతుడు అంత గొప్పవాడు కావడానికి కారణం ఆయన బ్రహ్మచర్య దీక్ష అని కూడా చెబుతారు. మరి అలాంటి హనుమంతునితో పాటుగా సువర్చలాదేవిని కూడా పూజిస్తామెందుకు? ఇంతకీ ఎవరి సువర్చల, ఏంటా కదా ఇప్పుడు తెలుసుకుందాం. హనుమంతుడికి గురువు సూర్యుడు అన్న విషయం మనందరికీ తెలిసిందే. సూర్యునితో పాటు ఆకాశంలో తిరుగుతూ ఆయన దగ్గర వేదాలన్నింటినీ నేర్చేసుకున్నాడు హనుమ. ఆపై నవ వ్యాకరణాలుగా పిలువబడే తొమ్మిది వ్యాకరణాలను కూడా నేర్చుకోవాలనుకున్నాడు. ఇప్పుడంటే పాణిని వ్యాకరణం ఒక్కటే ప్రచారంలో ఉంది. కానీ ఒకప్పుడు ఇంద్రం, సాంద్రం, కౌమారకం అంటూ తొమ్మిది రకాల వ్యాకరణాలు ఉండేవి. అయితే పెళ్ళైన వారికి మాత్రమే వీటన్నింటినీ నేర్చుకునేందుకు అర్హత ఉండేదట. మరి హనుమంతుడేమో జీవితాంతం బ్రహ్మచారిగా ఉండిపోవాలనే పట్టుదలతో ఉన్నాడు. హనుమంతుడి సమస్యను ఎలాగైనా తీర్చమంటూ త్రిమూర్తులు ముగ్గురు సూర్య భగవానుడి దగ్గరకు వెళ్లారు. సూర్యుడు తన వర్చస్సు నుంచి ఒక కుమార్తెను సృష్టించారు. వర్చస్సు నుంచి ఏర్పడింది కాబట్టి ఆమెకు సువర్చల అని పేరు పెట్టారు. నా వర్చస్సుతో ఏర్పడిన ఈ కుమార్తెను నువ్వు తప్ప వేరెవ్వరూ వివాహం చేసుకోలేరు. ఇదే నువ్వు నాకిచ్చే గురు దక్షిణ అంటూ ఆమెతో ఆంజనేయుడి వివాహం జరిపించారు. ఆ తర్వాత ఆయనకు నవ వ్యాకరణాలన్నీ నేర్పారు. ఇది సువర్చలాదేవి వెనుక ఉన్న కథ. ఆమె సూర్యుని తేజస్సుతో ఏర్పడి హనుమంతుని శక్తికి ప్రతీకగా నిలుస్తుందే కానీ ఆమెతో హనుమంతుని బ్రహ్మచర్యానికి వచ్చిన నష్టమేమీ లేదు, స్పష్టంగా ఉంది. అంతేకాదు, జ్యేష్ఠ శుద్ధ దశమి రోజున ఆంజనేయ స్వామికి సువర్చలాదేవికి మధ్య వివాహం జరిగినట్లు కూడా ఇందులో ఉంది. అందుకే కొన్ని ఆలయాలలో ఆ రోజు హనుమంతు కళ్యాణం చేస్తూ ఉంటారు. హనుమంతుని భార్య గురించి ఇంకా చాలా కథలు ప్రచారంలో ఉన్నాయి. జైనుల కథల ప్రకారం హనుమంతునికి వంద మందికి పైగా భార్యలు ఉన్నారు. వారిలో రావణాసురుడి చెల్లెలు చంద్రనక్క కూడా ఒకరు. ఇక థాయిలాండ్ వాసులు కూడా హనుమంతునికి ఓ మత్స్యకన్యతో వివాహం జరిగిందని, వారికి మకరధ్వజుడు అనే కొడుకు పుట్టాడని నమ్ముతారు. నమ్మకం ప్రకారం సువర్చలాదేవి మాత్రమే హనుమంతుని ధర్మపత్ని. అది కూడా కేవలం లోక కళ్యాణం కోసమే. ఈ కథ మనకు హనుమంతుడి బ్రహ్మచర్యానికి సంబంధించిన వైశిష్ట్యాన్ని తెలియజేస్తూ అదే సమయంలో లోక కళ్యాణం కోసం బ్రహ్మచర్యానికి చేసిన త్యాగాన్ని కూడా వివరంగా వివరిస్తుంది. హనుమంతుడు తన విద్యార్థిగా ఉన్న సమయంలోనే గురుదక్షిణగా ఒక వివాహాన్ని స్వీకరించాల్సి రావడం, అది కూడా తన బ్రహ్మచర్యం దెబ్బతినకుండా జరిగిపోవడం ఒక అద్భుతమైన పరిణామం. పడిన సువర్ సువర్చలాదేవి శక్తి స్వరూపిణిగా హనుమంతుని జీవితంలోకి రావడం ఆయన శక్తిని మరింత బలోపేతం చేసింది. తన సంస్కృతి కథలు వెనుక ఉన్న తాత్పర్యం మనకు ఆధ్యాత్మికత, నిస్వార్థత మరియు విద్యా ప్రాముఖ్యతను తెలియజేస్తోంది. ఇంకొక విశేషం ఏంటంటే హనుమంతుని కళ్యాణం అనే ఆచారం కొన్ని ప్రాంతాల్లో ఇంకా జరుపుకుంటున్నారు. ఇది కేవలం పౌరాణిక విశ్వాసంగా మాత్రమే కాకుండా హనుమంతుని విశ్వాసానికి, భక్తికి, శక్తికి ప్రతీకగా భావిస్తారు. ముఖ్యంగా జ్యేష్ఠ శుద్ధ దశమి నాడు హనుమంత కళ్యాణం జరగడం వల్ల ఆ రోజును శుభదినంగా పరిగణించి ప్రత్యేక పూజలు చేస్తారు. ఈ విధంగా హనుమంతునికి సంబంధించిన వివిధ కథలు ఆయా ప్రాంతాల ఆధారంగా వేరువేరు రూపాల్లో ఉండి హనుమంతుడి విస్తృతమైన భక్తి విశ్వాసాలను ప్రతిబింబిస్తాయి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.